Hi friends, welcome to Mahesh sir classes. So మన కరెంట్ అఫైర్స్కి సంబంధించి UNESCO GEM రెండు వేల ఇరవై ఐదు నివేదిక ఇటీవల విడుదలైంది. సో ముందు అబ్రివేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటిది యునెస్కో అంటే? United Educational Scientifically and Cultural Organization సంబంధించి జెమ్ గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ సంబంధించినటువంటి ఒక నివేదికను విడుదల చేయడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా పిల్లలు పాఠశాలలకు ఎంతమంది దూరం అవుతున్నారని చెప్పేదే ఈ UNESCO GEM యొక్క నివేదిక. సో రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారము ఇరవై రెండు పాయింట్ ఏడు కోట్ల మంది పాఠశాలకు దూరంగా ఉన్నట్లుగా ఈ నివేదిక తెలియజేస్తుంది. అయితే క్రితం సంవత్సరంతో పోలిస్తే రెండు పాయింట్ ఒక కోటి కన్నా ఎక్కువగా నమోదైనట్లుగా మనకి ఈ నివేదిక చెప్తుంది. అంటే క్రిందటి సంవత్సరం దాదాపు ఇరవై పాయింట్ ఆరు కోట్ల మంది ఉంటే ఇప్పుడు ఆ సంఖ్య ఇరవై రెండు పాయింట్ ఏడు కోట్లకు పెరిగింది. అంటే క్రితం ఇయర్తో పోలిస్తే ప్రస్తుత ఇయర్కి పాఠశాలలకు వెళ్ళేటువంటి విద్యార్థుల సంఖ్య దూరం అయ్యేటువంటి సంఖ్య పెరిగిందని చెప్పవచ్చు. కారణాలు ఏంటని అడుగుతాడు. ప్రధానమైన కారణం ప్రపంచవ్యాప్తంగా మహిళా విద్య నిషేధం జరగడం, మహిళల్ని విద్యకి దూరంగా ఉంచడం. రెండవది అత్యంత ముఖ్యమైనది మీ అందరికీ తెలుసు, పావర్టీ అని పిలుస్తారు, ఇదే పేదరికము. ఇంకోటి మౌలిక సదుపాయాల కొరత, దీన్ని మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని పిలుస్తాం. అంటే వాళ్ళకి కావాల్సినటువంటి కనీస అవసరాలను కూడా మనం ఏర్పాటు ఏర్పాటు చేయలేకపోవడం, ఇవి కారణాలుగా చెప్పుకోవచ్చు. అయితే UNESCO GEM ఇచ్చినటువంటి నివేదికలో ప్రాథమిక పాఠశాలలో ఎంతమంది పిల్లలు దూరంగా ఉన్నారంటే లెవెన్ పర్సెంటేజ్ అని తేలింది. అంటే ఇది సగటున ఏడు పాయింట్ ఎనిమిది కోట్ల మంది పిల్లలు పాఠశాలకు దూరంగా ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా మాధ్యమిక పాఠశాల కౌమార వయసులో టీనేజ్లో ఉన్నటువంటి పిల్లలు పదిహేను శాతం అంటే దాదాపు ఆరు పాయింట్ నాలుగు కోట్ల మంది విద్యకు దూరం ఉన్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా హై స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు ముప్పై ఒక్క శాతం, హైయెస్ట్ ఇదే అండి, ముప్పై ఒక్క శాతం అంటే దాదాపు పదమూడు కోట్ల మంది పిల్లలు ఈ విద్యకు, పాఠశాల విద్యకు దూరంగా ఉన్నట్లుగా మనకి ఈ నివేదిక తెలియజేస్తుంది. మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, డెఫినెట్గా ఎగ్జామినేషన్లో అడిగేది ఎప్పుడైనా సరే అంతర్జాతీయ సంస్థలో మనకి థీమ్ చాలా ఇంపార్టెంట్. ఏమిస్తున్నాడు theme? A leadership in education lead for learning అనేదే UNESCO GEM యొక్క థీమ్ అనమాట. దీని నినాదం ఇది. తెలుగులో దీన్ని విద్యలో నాయకత్వం, నేర్చుకోవడం కోసం నాయకత్వం, దీని యొక్క ప్రధానమైన థీమ్. సో కాబట్టి UNESCO GEM twenty twenty five నివేదిక మనకి సివిల్స్ కానివ్వండి, అటు గ్రూప్ కానివ్వండి, వాటన్నిటికి ఉపయోగపడుతుంది. Okay, thank you.